నమస్తేనండి, నా పేరు మధు. మీరు చూస్తున్నది VRM green nursery. ఇప్పుడు మీకు చూపిస్తున్న కొబ్బరి మొక్కలు పేరు వచ్చి కింగ్ కోకోనట్ అండి. ఈ మొక్కలు మనము నాటిన 3 సంవత్సరాల నుంచి దిగుబడి రావడం స్టార్ట్ అవుతుందండి. ఒక సంవత్సరానికి 250 నుంచి 300 కాయలు దిగుబడి వస్తాయండి. ఒక మొక్కలో 10 నుంచి 12 గెలలు వస్తాయండి. ఒక సంవత్సరానికి ఒక గెలకి 25 నుంచి 30 కాయలు దిగుబడి ఉంటుందండి. ఈ మొక్కలు ఎక్కువ శాతం వాటర్కి ఉపయోగపడతాయండి. మీకు 600 నుంచి 700 ml water ఉంటుందండి. మీరు చూస్తారు కండి, ప్రతి మొక్కలోనూ ఎలా కాయలు దిగుబడి వచ్చాయో చూస్తున్నారు కదండి. ఈ మొక్క సుమారు 30 నుంచి 35 సంవత్సరాల వరకు లైఫ్ ఉంటుందండి. వాటర్ అయితే చాలా బాగా స్వీట్నెస్ ఉంటుందండి. ఈ మొక్కలు ఇలా ఉంటాయండి. కాయలు చాలా పెద్ద సైజు అండి. చూస్తున్నారు కదండి, కాయలు అయితే బాగా పెద్ద సైజులో ఉంటాయండి. మా నర్సరీ వచ్చి తమిళనాడు కృష్ణగిరిలో ఉందండి. మన కుప్పం నుంచి 55 కిలోమీటర్లు వస్తుందండి. ఇలాంటి కొబ్బరి మొక్కల వీడియోల కోసం మా ఛానల్ VRM green నర్సరీకి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.